Praise the Lord. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరొకసారి పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి లేఖనములను పరిశీలన చేసి నీ నా ఆత్మీయ జీవితాలను బలపరుచుకోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాం. సర్వసాధారణంగా మానవులుగా బ్రతుకుతున్న మనందరి జీవితంలో కొన్ని అవమానాలు కలుగుతూ ఉంటాయి. కొన్ని నిందలు కూడా మనం భరించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. అయితే ఈ నిందలకు లేకపోతే ఈ అవమానానికి దేవుడు దానికి అద్భుతమైన రీతిలో ఎంతైతే బాధపడుతున్నామో దానికి అద్భుతమైన రీతిలో ఆశీర్వాదం ఇస్తానని చెప్పి తన పరిశుద్ధ గ్రంథంలో మరి లెక్కించి ఉంచాడు. అందుకనే భక్తులైనటువంటి యెషయా గ్రంథంలో అరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనాన్ని కనుక మనం పరిశీలన చేస్తే, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనుందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషింతురు, వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతైతే మనం అవమానించబడుతున్నామో అన్ని రెట్లు ప్రియులారా మనం ఖచ్చితంగా ఘనతను నొందేటువంటి బిడ్డలుగా ఉండబోతూ ఉన్నాం. ఎన్ని నిందలు మనం అవమాని భరిస్తున్నామో ఆ నిందకు ప్రతిగా దేవుడు తన యొక్క సంతోషాన్ని, తన భాగాన్ని మనకి ఇవ్వబోతూ ఉన్నాడు. అంతేకాదు, దేశంలో రెట్టింపు భాగమునకు కర్తలవుతారని చెప్పి నిత్య ఆనందము వరకు కలుగుతుందని ప్రభువు తన యొక్క వాక్కు ద్వారా మనకి బయలుచేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం భయపడవలసిన పనేం లేదు. మనం నీతిగా యథార్థంగా బ్రతుకుతున్నప్పుడు ఈ అవమానాలు, ఈ నిందలు, ఈ కష్టాలు ఇవన్నీ కూడా సర్వసాధారణమే. ఎందుకు ఇవి సంభవిస్తాయంటే దేవుడు మనకి నిత్య ఆనందం ఇవ్వడానికి, మన జీవితంలో మన ఆనందము, మన సంతోషం ఎక్కడ కూడా తక్కువ కాకుండా నిత్యము మన బ్రతుకు కాలం అంతయు, మన బిడ్డల బ్రతుకు కాలం అంతయు, మన యొక్క మరి తర్వాత మరి జనాంగము కూడా బ్రతుకు కాలం అంతయు దేవుడు అద్భుతమైనటువంటి నిత్యానంద ఆనందాన్ని కలిగజేసే దేవుడు, మనం ఆరాధన చేస్తున్నటువంటి దేవుడు. ఆ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చే దేవుణ్ణి మనం ఎప్పుడు కూడా ఆరాధించబద్దులమై ఉన్నాం. ఆయన పట్ల మనము యథార్థమైనటువంటి భక్తిని చూపించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. ఎందుకంటే దేవుడు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు, ఆయన సంతోషాన్ని ఇచ్చే దేవుడు. ఇదిగో నా సమాధానం మీకు ఇస్తూ ఉన్నాను, నా శాంతిని మీకు ఇస్తూ ఉన్నాను, నా శాంతి మీ దగ్గర నుంచి ఎవ్వరూ కూడా తీసివేయలేడని తన పరిశుద్ధ గ్రంథంలో రాసి ఉంచిన ప్రకారము ప్రియులారా, మనం ఏ విషయంలో కూడా బాధపడవలసిన అవసరం లేదు. నీ యొక్క బంధువుల నుంచి కొన్ని అవమానాలు కలుగుతున్నాయేమో, నీ యొక్క భర్త నుంచి, భార్య నుంచి, బిడ్డల నుంచి ఇలా అనేకమైనటువంటి అవమానాలు కలుగుతున్నాయేమో, నువ్వు చేయనటువంటి ఆ నింద నీ మీద మోపి అనేక విధాలుగా నిన్ను బాధిస్తూ ఉన్నారేమో. నువ్వేమాత్రం కూడా భయపడవలసిన అవసరం లేదు. నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చే దేవుడు నేను ప్రకటిస్తున్న దేవుడు. Praise the Lord, hallelujah. ఆయన మన యొక్క నిందకు ప్రతిగా సంతోషాన్నిచ్చే దేవుడు. తన భాగాన్ని దేశంలో మన కొరకు మరి దాచుంచినటువంటి ఆ అద్భుతమైనటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు మనకు అనుగ్రహించే దేవుడు, మనం ఆరాధన చేస్తున్నటువంటి దేవుడు. పిల్లరా, మన జీవితంలో ఎప్పుడు కూడా దేవుని కొరకు ఒక బలమైనటువంటి మరి మన వాక్యాన్ని ఒక బలమైనటువంటి సాధనాలుగా మనం ఎప్పుడు కూడా జీవించబద్ధులమై ఉన్నాం. కాబట్టి ఈ లోకంలో మనకు ఎదురవుతున్న ప్రతి కష్టాన్ని బట్టి కృంగిపోకుండా, ప్రభా నీవే నా ఆధారం, ఇప్పుడు నేను అవమానించబడుతున్నానంటే, ఇప్పుడు కొన్ని కష్టాలు నాకు కలుగుతున్నాయంటే, కొన్ని బాధలు నాకు కలుగుతున్నాయంటే, రాయో రాబోయే దినాల్లో నువ్వు నాకు ఘనతనిచ్చే దేవుడివి, నీవు నాకు నిత్యానందాన్నిచ్చే దేవుడివి, నాకు సంతోషాన్నిచ్చే దేవుడివి, నా కొండ, నా కోట, నా ఆశ్రయం, నా దుర్గము నీవే, నిన్నే నమ్ముకుని ఉన్నాను. నా ఉద్యోగంలో అవమానాలు, నా జీవితంలో అవమానాలు, నా భర్త నుంచి అవమానము, నా బిడ్డల నుంచి అవమానము, నాకున్నటువంటి చుట్టుపక్కల బంధువుల నుంచి, స్నేహితుల నుంచి ఎన్నో అవమానాలు భరిస్తున్నాను. ఆయనకు ఆయనను నీకే స్తోత్రం ప్రభా. నా జీవితాన్ని నీకు సమర్పించాను. నా జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నీ జీవితంలో, నా జీవితంలో ఎప్పుడు కూడా గొప్ప అద్భుతమైనటువంటి సాక్షిగా ప్రభా నేను నిలబడతానని చెప్పి ఒక ఒక అపారమైనటువంటి తీర్మానాన్ని నువ్వు కలిగి ఉన్నప్పుడు దేవుడు దానికి తగినటువంటి ఆశీర్వాదాన్నిచ్చే దేవుడు. నీ యొక్క అవమానమునకు ప్రతిగా నీకు ఘనతనిచ్చే దేవుడు, నీ నిందకు ప్రతిగా నీకు సంతోషాన్నిచ్చే దేవుడు. ఆ సంతోషము కొద్ది కాలము కాదు, నీ జీవితాంత కాలము నిత్యానందము. అంటే నువ్వు బ్రతుకు కాలం అంతటిలో కూడా నువ్వు సంతోషంగా సమాధానంగా ఈ లోకాన్ని స్వతంత్రించుకుంటావు. అంతేకాదు, ఈ లోకంలో ఉన్నటువంటి నీ బిడ్డలే కానీ, నీ బంధువులే కానీ, ఎవరైనా కానీ నిన్ను ఉన్నతమైనటువంటి వారిగా కొలుస్తారు, నిన్ను ఘనపరుస్తారు. ఎక్కడైతే నువ్వు నిందించబడ్డావో, ఎక్కడైతే నువ్వు అవమానపరచబడ్డావో అదే ప్రాంతంలో దేవుడు ఘనతనిచ్చి నిత్యము సంతోషంగా ఆనందంగా నిన్ను ముందుకు నడిపించే దేవుడు, ఆయన వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. కాబట్టి ప్రియులారా, ఆ వాగ్దానం చేసినటువంటి దేవుణ్ణి మనందరం కూడా విశ్వాసంతో ముందుకి ప్రయాణం అవుదాం. ప్రభు, ఈ వాగ్దానాన్ని మా జీవితంలో నెరవేర్చండి అని ప్రార్థనాపూర్వకంగా ప్రభుని వేడు.